అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగా ఉండాలి, ఉండి అన్నీ సాధించుకోవాలి. నేను నాతో చేపించుకోండి మీరు, అర్థమైందా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఏది మీకు పనికొస్తే అది చేసుకోండి. కానీ పెద్దమ్మను మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇచ్చి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇది మంచి మంచి వచ్చినప్పుడల్లా పెడతానే ఉంటాను, ఆపే పెసత్తే లేదు. ఇప్పుడు తలకి ఎన్నో ఆటలతో పెట్టా, కానీ దీంతో ఇది పనికి వస్తుందా, ఓ దీంతో చేసిస్తే నలుపు వచ్చేస్తుందా అని అనుకోవద్దు. మనకు అన్నీ పనికొస్తాయి, కానీ మనకు తెలియదు కదా, వదిలేస్తున్నాం. ఎవరో ఎక్కడి నుంచో వచ్చే వాళ్ళకి తెలుసు, మన ఇంటి పక్కన ఉన్నవి తీసి చేస్తున్నాం. కానీ మన ఊర్లో ఉండి మనం ఎన్నంటే బతికి మనం ఇచ్చేసి మనకు తెలవదు, వదిలేస్తున్నాం అనమాట. అర్థమైందా? అలా కాకోకుండా నేను ఇప్పుడు చేసినవి మీరు చూసి తలకి చేసుకోవాలని, తలకి ఏంతో చేస్తున్నానో ఎలా చేస్తున్నానో.
దీంతో పెద్దమ్మ పాయసం కూడా చేస్తుందండి. చాలా మందికి దీంతో పాయసం చేస్తారని తెలీదు. ఇది ఏం ఆకు అంటే అరిటాకు. మన ఇంట్లోనే మన చెట్లు ఉంటాయి, మన ఇంటి పక్కనైనా కానీ అరిటాకు అండి. ఇదిగోండి, దీంతో పాయసం ఎంత బాగుంటుందో అసలు, చాలా చాలా టేస్ట్. చాలామందికి ఎంతమందికి తెలుసు దీంతో పాయసం చేస్తారని?
పాయసం చేస్తారు. ఇది మనం చూడు, చిన్న చిన్న వాటిల్లో కాకోకుండా మనం ఇదే దాన్ని ఏమంటారు,
ఇదిగోండి, నల్లగా అంటే కొంచెం ఎత్తుగా ఉంది కదా, దీన్ని కట్ చేసేసుకుందాం. ఇలా తీగలాగా వస్తుంది చూడండి, కొంచెం లావుగా. మనం భోజనాలు చేసినప్పుడు మనకి సపోర్ట్ ఇదే పెడతారు. కానీ ఇప్పుడు మనం ఇది కట్ చేసేసుకోవాలి, ఇది మనకు ఇప్పుడు పనికిరాదు. అరిటాకండి ఇది మన ఇంటి దగ్గర ఉన్న చెట్టుదే. చిన్న మొక్క తీసుకురండి, మరీ ఎక్కువేం అవసరం లేదు. చాలా జుట్టు నలుపు వస్తుందండి, జుట్టు బాగా పెరుగుతుంది. ఇది కడుపు లోపల కూడా మనం తీసుకుంటాము పాయసం రూపంలో, చాలా మంచిది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవు, చాలా మంచిది. నేను ఇప్పుడు ఇది కట్ చేసేసాను, ఇంతవరకు చాలు. ఇదిగోండి ఆకులైతే ఈ విధంగా, అంటే ఆకు కడిగేసాము, కడిగే ఆరబెట్టుకున్నాము. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం కదా. ఇంకా కావాలనుకుంటే మీరు ఇంకా చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు పెద్దమ్మ
నేను ఇప్పుడు కట్ చేస్తాను చూడండి.
కేసరి,
దీంతో మనము ఏమన్నా చేసుకో, ఇది ఎందుకు పనికొస్తుంది అనుకుంటారేమో మీరు, కానీ అన్నిటికీ పనికొస్తుందమ్మా.
దీంతో కేసరి కూడా చేసుకోవచ్చండి, పాయసం చేసుకోవచ్చు, కేసరి చేసుకోవచ్చు.
నేను చేశాను కూడా, చేసి పెట్టాను కూడాను.
పాత వీడియోస్లో ఉంటాయండి, బహుశా అప్పుడు ఫస్ట్లో పెట్టింది, చాలామంది చూశారు. దీంతో పాయసం చేసినప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. అరిటాకు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
అరిటాకు ఎందుకు పనికొస్తుంది, దేనికి పనికొస్తుంది అనుకుంటున్నారు కాదా? అన్నం తినేసి పారేసిందని కాదమ్మా, అన్నిటికీ పనికొస్తుంది. ప్రతి ఒక్కటి కూడా మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి కానీ, తెలుసుకోవాలి కానీ ప్రతి ఒక్కటికే పనికొస్తాయి, వీటికి ఆటి అని కాదు.
చూడండి అమ్మా, ఇవి కరివేపాకు రెమ్మలు అనమాట. ఇవి కూడా కడిగి ఆరబెట్టి ఒళ్ళిపోయాయి అనమాట అని అనుకోవద్దు. ఇది కూడా దూసి ఇందులో వేస్తున్నాను.
2 రెమ్మలండి కరివేపాకు.
రెండే రెండు రెమ్మలు.
మనకి చాలా మంచిది జుట్టుకి కరివేపాకు. కరివేపాకు వల్ల అంటే కారపొడి చేసుకుంటాము, తినండి కడుపు లోపలికి. నిజంగా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మంచి సొల్యూషను.
మునగాకు కూడా, మునగాకు సూపరు అసలు, చాలా చాలా బాగుంటుంది అనమాట.
అది మీకు దొరికితే మాత్రం మునగాకు అస్సలు వదలకండి, ఎక్కడా కూడా. డబ్బులు ఇచ్చైనా కొనుక్కొని తీసుకొచ్చేసేయండి, అంత మంచిది, మెడిసిన్ లాగా మనకది. ఇప్పుడు ఇనప కళాయి మాత్రమే మీరు తీసుకోండి, ఇనప కళాయి మాత్రమే మనకు అవసరం అవుతుంది. అందులో ఆకులు కరివేపాకు, అరిటాకు 2 వేసాం కదా. ఇప్పుడు మెంతులు.
చూడమ్మా, మెంతులు ఒక స్పూన్ వేసా,
మెంతులు మన హెయిర్కి చాలా మంచిదండి. ప్యాక్ రూపంలో వేసుకున్నా మంచిదే, మెంతులు కడుపు లోపలికి తీసుకున్నా మంచిదే, చాలా మంచిది. మెంతులు మాత్రం వదలకండి. ఒక్క స్పూన్ ఏంటి, పెద్ద తల ఉంటే 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు తలను బట్టి. ఇది చూడండి అమ్మా, లవంగ మొగ్గలు ఒకసారి చూడండి. ప్రతి దానికి పువ్వు ఉంది. ఇలా పువ్వుని మనం తెచ్చుకున్నాం అనుకో, మనకు చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి చూడండి, దగ్గరికి పెడుతున్నాను చూడండి. ఈ పువ్వుని తెచ్చుకొని కనీసం ఒక 20 మొగ్గలు వేస్తున్నాను,
లవంగం మొగ్గల వల్ల ఊడిపోయిన జుట్టు కూడా తిరిగి మొలుస్తుందండి, అంత పవర్ ఉంది లవంగంకి. ఇదిగోండి ఈ నీళ్ళు మనకి తలను బట్టి మీరు నీళ్లు పోసుకోండి. నేనైతే మాత్రం ఒక చెంబు నీళ్ళు, కొంచెం తక్కువగానే చెంబు నీళ్ళు పోసాను. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుందాం. తెల్ల జుట్టుని పూర్తిగా కంట్రోల్ చేస్తుందండి. అసలు తెల్ల జుట్టు రాకుండా ఉంటే కనుక అసలు రానివ్వదు ఎప్పటికీ కూడా. జుట్టు కూడా సూపర్ ఫాస్ట్గా పెరుగుతుంది.
పెరుగుతుంది, చాలా బాగుంటుంది.
మీకు నిజంగా పెద్దమ్మ జుట్టు ఈ చూసారుగా, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, పాత వాళ్ళందరికీ పెద్దమ్మ జుట్టు కానీ నా జుట్టు కానీ.
అమ్మ మొయ్యలేక నేను, నా వయసు పెద్ద అయిపోయింది కదా, మొయ్యలేక కటింగ్ చేసానమ్మ సగం. నా వల్ల కాలేదు, నేను మొయ్యలేకపోయాను.
ఆ కట్ చేసినప్పుడు కూడా వీడియో తీసి పెట్టానండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి పెద్ద జుట్టు చూశారు, మళ్ళీ కట్ అయిపోయింది అనుకో, కట్ అయిపోయింది ఏంటి పెద్దమ్మ అంటారు కదా, అందుకని ఆ రోజు కూడా నేను వీడియో తీసి పెట్టాను.
గుడికెళ్ళి కట్ చేసుకున్నానమ్మ, ఇంటికాడ గట్ట కాదు.
తిరుపతి వెళ్ళి కట్ చేసింది. ఇదిగోండి, ఇది కాఫీ పొడి ఇప్పుడు మనం వేసుకుంటున్నాము. కలర్ ఇంప్రూవ్మెంట్కి కాఫీ పొడి వేస్తున్నాము. ఏ కాఫీ పొడి అయినా పర్వాలేదు. నేను బ్రూ వేసాను, 3 రూపాయల ప్యాకెట్ ఒకటి వేసాను. మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద మనం పెట్టుకున్నాం కదా, నీళ్ళు బాగా కెరలాలి. ఆకుల్లో ఉన్న మనకి కావలసిన విటమిన్స్ అన్నీ కూడా నీళ్ళల్లోకి రావాలి. రావాలంటే కొంచెంసేపు కెరలాలి. మనం పోసిన నీళ్ళు మనకి సగం వరకు మరగాలి. అప్పుడు మీ జుట్టు అన్నది ఎంత బాగుంటుందో మీరే కాదు ఇంకా 100 మందికి మన సబ్స్క్రైబర్స్ అందరూ షేర్ చేస్తారు. అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
ఇటువంటివి ఎవరు పెట్టలేదు, తెలియని కూడా తెలియదమ్మా. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు చేస్తున్నాను కదా, నన్ను నమ్మి మీరు చేసుకోండి, అప్పుడు మీకే తెలిసిద్ది.
చూడండి ఎలా కెరులుతున్నాయో. ఈ విధంగా మనకు కెరిలితే కలర్ అన్నది పూర్తిగా చేంజ్ అయిపోద్ది, వాటర్లోకి వచ్చేస్తాయి కలరు. మనకు సగానికి మరిగిన తర్వాత వడపోసేసుకుందాం.
చూడండమ్మా, చూడండి వడపేస్తున్నాను. మీరు కూడా వడపోసుకోవాలన్నమాట, లేకపోతే వాటికి అంటేస్తుంది ఆ రసం, మనకు సాలదు తల్లకి ఎంబడే వడపోసుకోకపోతే. ఈ చెత్త మనకు అవసరం లేదండి, పడేద్దాము. ఒకవేళ కావాలన్నా సరే మెత్తగా రుబ్బుకొని తలకి ప్యాకీలాగా కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు అలా నేను చేయట్లేదు, మీరు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇదిగోండమ్మా, ఇప్పుడు మనం మరగబెట్టాం కదా, అదే ఇనప కళాయి పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా ఇనప కళాయిలోనే మీరు చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది గుంట గలగరాకండి. కలర్ చూస్తేనే మీకు తెలిసిపోద్ది.
గుంటగలగర పొడండి. ఆకు మనకు దొరకదు కొద్దిగా, ఎందుకంటే అన్ని అపార్ట్మెంట్లే కదా. ఇది వరకు ఇంటి ముందే ఉండే, ఇప్పుడు లొబ్బులండి.
ఇదిగోండి పేరు చూపించమని అడుగుతున్నారు. ఇదిగోండి గుంట గలగరాకు. కంపెనీది ఏ కంపెనీ అని తెచ్చుకోవచ్చండి. మీ ఇంటి దగ్గర అమ్మే ఆయుర్వేద షాప్లో ఏ కంపెనీ ఉంటే అది తీసుకురండి, మంచిది. ఆయుర్వేద షాప్లో ఏ దొరికినా మంచిగా అమ్ముతారు. ఇది ఉసిరి పొడి.
చూడండి కలరు దీనికి దానికి చూసారా, ఉసురు పొడి అంటే ఉన్న కొలది నలుపు వచ్చేస్తుంది చేతుల్లో ఉన్నా కూడా. ఇది గుంటగల రెండు నలుపే. ఈ రెండు కలిపిన తర్వాత ఎంత బాగుంటుందో చెప్పలేము. ఇంకొకటి వేస్తాను చూపిస్తాను.
ఇదిగోండి ఉసిరి పొడి. ఇప్పుడు నేను వేసింది ఉసిరి చూర్ణం. ఇది కూడా ఆయుర్వేద షాప్లోనే మనకు ఉండిద్ది. ఇప్పుడు వేసేది
గోరింటాకు. ఒకసారి చూడండి, ప్రతిదీ కూడా మీరు చూస్తే మీకు తెలిసిద్ది. గోరింటాకు అనమాట. మాకెళ్ళే చూడండి, ఎవరికెళ్ళి చూడమాకండి.
ఇది మనకి ఇది కూడా ఒక స్పూనే వేసాను. మీకు మూడు కలర్స్ కూడా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి కదండి. గుంటగలగరాకు, ఉసిరి పొడి, గోరింటాకు పొడి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళే పోయండి, ఇబ్బంది ఏం లేదు. ఇటు నేను పోస్తా. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఒకేసారి పోయకుండా చూసి కలుపుకోండి.
ఇది ఒక తల కానీ చేస్తున్నామండి. మీకు ఎక్కువ పెద్ద తల అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి.
అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి తయారు చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ ఈ నీళ్ళన్నీ పడతాయి. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలిపేసేయండి.
చూడండి అమ్మా ఎలా తయారు చేశానో. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే దీని మీద ఒక మూత పెట్టేసేసి తెల్లవార్తల రాత్రి అంతా అలాగే ఉండిపోవాలి. తెల్లారి లేచి మన పనులు చేసుకుంటాం కదా, మొఖాలు కడుక్కొని పిల్లల క్యారేజీలు అవన్నీ అన్నీ అయిపోయినాక తానానికి వెళ్ళే ముందు ఇది వాడుకోవాలి. ఎలా వాడుకోవాలో రేపు చెప్తా. చూడండి అమ్మా, ఇది తెల్లారి తీస్తున్నాను, చూస్తున్నారా ఎంత నల్లగా ఉందో ఒకసారి చూడండి మీరు. చాలా బాగా పనిచేస్తుంది. మీరు రాసుకోండి నెత్తికి.
కాకపోతే ఇది ఎలా రాసుకోవాలంటే అండి,
మంచి జుట్టు, మంచి జుట్టు మాత్రం మీకు వస్తుంది.
తలకి ముందు రోజే మీరు తలస్నానం చేసేసేయండి. అంటే నూనె ఉండకూడదు, జిడ్డు ఉండకూడదు.
నూనె ఉండకూడదు.
అలా చేసిన తర్వాత ఈరోజు మీరు తలకి ఇది పెట్టేసుకోండి. పెట్టుకొని ఒక గంట సేపు ఉంచుకోండి. ఒక గంట తర్వాత తలస్నానం ఉట్టి నీళ్ళతోనే చేయండి, షాంపూ పెట్టద్దు. ఈరోజు నైటు అంటే మనం ప్యాక్ వేసిన తర్వాత ఏమవుతుందంటే మన హెయిర్ అన్నది డ్రై అయిపోద్ది. అలా డ్రై అయిపోకుండా ఉండాలి అంటే ఈరోజు నైటు మీరు ఏ నూనె అయితే వాడతారో మీ తలకి ఆ నూనె మొత్తం ఫుల్గా మీ తల మొత్తం రాసేసేయండి. రాసిన తర్వాత రేపు పొద్దున్న, అంటే ఈరోజు నైట్ అంతా అలా వదిలేసేయండి. రేపు పొద్దున్న మీరేం షాంపూతో అయితే తలస్నానం చేసుకుంటారో ఆ షాంపూతోనే మీరు చేసుకోండి. ఇలా అస్సలు తెల్ల జుట్టు లేదు మీకు ఇప్పటివరకు రాలేదు అనుకుంటే నెలకు ఒక్కసారి పెట్టుకోండి, సరిపోతుంది. ఇంకెప్పటికీ మీకు తెల్ల జుట్టు రాదు. తెల్ల జుట్టు ఉంది నల్లగా అవ్వాలి అని అనుకుంటే 15 రోజులకు ఒక్కసారి పెట్టుకోండి. అప్పుడు తెల్ల జుట్టు క్రమేపీ మీకు నలుపు అవడానికి చాలా వరకు మీకు 100% రిజల్ట్ అయితే వస్తుందండి. అలాగే జుట్టు లేని వాళ్ళు కూడా బాగా పెరుగుతుంది కూడా, బాగా మూడు బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల.
పెరుగుతుంది, జుట్టు పెరుగుతుంది.
ఈ ప్యాక్ మీరు వేసుకోవడం వలన ఎలాంటి ఇబ్బంది ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, చాలా మంచిగా వస్తుంది ఇంప్రూవ్మెంట్ మీకు హెయిర్. మీరే చూడండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో అన్నది కూడా కామెంట్ చేయండి. పెద్దమ్మ చేయి చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంటుంది.
చాలా చాలా నన్ను నమ్మి మీరు రాసుకోండి.